హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. నేనైతే డ్యూటీ నుంచి అయితే ఇప్పుడే వచ్చినాను. ఈవినింగ్ vlog అయితే స్టార్ట్ చేస్తున్నా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, షార్ట్ వీడియోస్ లాగా లెంత్ వీడియోస్ కూడా support చేయండి.
ఆమె ఇన్స్టాగ్రామ్లో లవ్ సింబల్ పెట్టింది సార్.
ఓకే ఫ్రెండ్స్, నేను డ్యూటీ నుంచి అయితే ఇప్పుడే వచ్చిన.
ఇక అమ్మాయి లవ్ సింబల్ పెట్టినాక మగవాళ్ళ పాలు కొట్టకపోతే టెన్నిస్ ఉంటుందని I love you చెప్పిన సార్.
వీళ్ళు స్కూల్ నుంచి వచ్చేసిర్రు. school నుంచి వచ్చేసి డ్రెస్ చేంజ్ చేసుకున్నారు ఇద్దరు అయితే.
మిస్ you అన్నది. కిస్ you అన్న నవ్వింది.
నేను కూడా మార్కెట్కి వెళ్ళేసి కూరగాయలు అయితే తీసుకొచ్చిన. కాకరకాయలు, కాలిఫ్లవర్,
చేస్తాను అమ్మాయి ముట్టినావట కదా.
3 ఐటమ్స్ తీసుకొచ్చినాను అనమాట. కాలిఫ్లవర్, ఇప్పుడు కాలిఫ్లవర్ పకోడీ అయితే చేస్తున్నాను.
బాబు కూడా మంచిగా మంచిగా అమ్మాయి చెప్పింది.
దీన్నే ఏమంటారు, 65 చేస్తున్నా.
కళ్ళు ఉంటే మాట వాస్తవమే సార్.
కాలిఫ్లవర్ గోబీ 65 అయితే చేసినాను అనమాట.
సార్ రాగానే అనుకున్నాం సార్ ఇద్దరం, ఒకటి చెప్పాలి ఒకటి ఉండాలి సార్.
మార్నింగ్ చేశాను, కొంచెం అయిపోయింది.
కానీ సార్ అట్లా చెప్తారు సార్. క్యూట్ లవ్ సార్ నాది.
మళ్ళీ ఇప్పుడు కొంచెం చేద్దామని చెప్పి అయితే చేస్తున్నా.
లవ్.
గోబీ 65 చూడండి, తెలియని వాళ్ళు మీరు కూడా తెలుస్తుంది కదా, దానికోసం అని నేర్చుకుంటారని చెప్పి అయితే ఈ వీడియో అయితే పెడుతున్నాను. రొటీన్ vlog అనమాట. ఈవినింగ్, ఇది కూడా ఈవినింగ్ అనమాట. చూడండి, నచ్చితే కనుక లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. వీడియోస్ చూడండి, స్కిప్ చేయకుండా మాకు కూడా support చేయండి. ఓకే, ఇప్పుడైతే స్టార్ట్ చేస్తాను. గోబీ అయితే కట్ చేసేసాను. ఇప్పుడు గోబీని కట్ చేసుకున్నాను. దీన్ని 65 చేస్తాను అనమాట. చూడండి, 65 సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. చూడండి, ఒక కొంచెం లైట్గా, ఎక్కువ కూడా కాదు. బాయిల్ చేసుకొని నెక్స్ట్ ప్రాసెస్ స్టార్ట్ చేస్తాను. ఓకే ఫ్రెండ్, ఇవి కొంచెం ఇలా బాయిల్ చేయకపోతే పురుగులు ఉంటాయి కదా, అవన్నీ బయటికి వెళ్ళిపోవు అనమాట. ఇలా చేయడం వల్ల పురుగులు కూడా ఏమైనా ఉంటే వెళ్ళిపోతాయి. కానీ కాలిఫ్లవర్ సీజన్లో అయితే పురుగులు ఏమి రావు, మిగతా టైంలో అయితే వస్తాయి. వీటికి ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా వస్తాయి. పెరుగు ఖచ్చితంగా చేసుకోవాలి. ఇందులో కార్న్ఫ్లవర్ ఒక 3 and 4 spoons వేసుకుంటే సరిపోతుంది. నేను అందాజ ప్రకారం వేసేస్తున్నా, నాకు అలవాటు అయిపోయింది కాబట్టి. 1 స్పూన్ అంతా పసుపు వేసేస్తున్నా. ఆయిల్ అయితే వేసేసుకుంటున్నాను. వన్ సైడ్ ఆయిల్ హీట్ అవుతుంటుంది, వన్ సైడ్ వచ్చేసి కారం అండి. కారం అయితే ఇది ఆశీర్వాద్ కాబట్టి కారం ఎక్కువ ఉంటుంది. నేనైతే 1 స్పూన్ వేసిన, హాఫ్ స్పూన్ వేసినాను, 1.5 స్పూన్ అయితే వేసాను. తెలుసు, ఆరెంజ్ ఫుడ్ కలర్ వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. వేసేసుకున్నాను. వచ్చేసి సాల్ట్ అండి. సాల్ట్ అయితే 2 స్పూన్స్ సరిపోతుంది అనుకుంటా. ఇంకో 65 మసాలాకు బదులు నేను చికెన్ మసాలా వేస్తున్నాను. చాలా అంటే చాలా బాగా వస్తుంది. అయ్యో, నేను కలిపినా కదా చేతికంతా, చూడండి కలిపేసుకున్నాను. అంతా మిక్స్ చేసుకున్నా కదా, 5 మినిట్స్ పక్కకు పెట్టేసుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకున్నాం అనుకో, 65 అయితే రెడీ అవుతుంది. ఆయిల్ అయితే హీట్ అయింది.
వేసేసుకుంటున్నాను. 65 అయితే చేశాను ఈ విధంగా. టేస్ట్ కూడా బాగుందండి. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయండి. స్కిప్ చేయకుండా చూడండి. చూడండి అందరు, మీరు కూడా ఇలా ట్రై చేయండి. టేస్ట్ సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. అయితే మీ ముందు సూపర్గా ఉంది అని చెప్పడం కాదు, తిని చూపిస్తే కూడా బాగుంటుంది కదా. తినడం అయితే స్టార్ట్ చేసినాను అనమాట, తింటున్నాను. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్ చేయడం వల్ల మేము వీడియోస్ ఏ విధంగా పెడుతున్నామో మాకు కూడా తెలుస్తుంది, మేము వీడియోస్ మంచి చేస్తున్నామా లేదా అనే విధానం కూడా మాకు తెలుస్తుంది కదా. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే ఇంతే. 65 మీరు కూడా ట్రై చేయండి, నచ్చితే కనుక మీరు కూడా ట్రై చేసుకోండి. మీరు కూడా ట్రై చేస్తే ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలా వచ్చింది అని చెప్పి కామెంట్ చేస్తే మాకు కూడా తెలుస్తుంది కదా. కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. వీడియోని అయితే స్కిప్ చేయండి. లెంత్ వీడియోస్ పెడతాను చూడండి ఫ్రెండ్స్, support చేయండి. Okay, bye bye. Gobi అయితే అయిపోయింది.